రావాలి, నీ కృపే అనుకుంటా రావాలి. ఇక నీ నీతి, నీ భక్తి, నీ ఆత్మీయత, నీ పవిత్రత ఇవన్నీ చూపించుకుంటా వచ్చావంటే అయిపోయింది, పళ్ళు రాలినట్టే. దేవుని స్తోత్రం. తిరిగిపోయే దెబ్బ పడిద్ది. యోబు ఆ మెట్లోకి వచ్చాడు. నేను ఇంత నీతిమంతుణ్ణి, ఇంత మంచోణ్ణి, ఇంత భక్తుణ్ణి, ఇంత అంత అని చెప్పి తన నీతి మీద డిపెండ్ అయ్యాడు. కానీ కృపను పట్టుకోలా. ఎప్పుడైతే దేవుడు తనకు కనబడి మనోనేత్రాలు వెలిగించి తన లోపాన్ని తనకు చూపించాడో ఇంకా మారు మాట్లాడలా. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త వినికిడి చేత నేను విన్నాను, ఇప్పుడు నిన్ను కన్నులారా చూచుచున్నాను. కాబట్టి ఇక నన్ను నేను అసహించుకుని బూడిదలోను ధూళిలోనూ పడి పశ్చాత్తాపడుతున్నాను అన్నాడు. పశ్చాత్తాపడేది ఎవరండి? పరిశుద్ధుడా, పాపం చేసినోడా? పెద్దగా చెప్పండి. ఫ్యాన్ వచ్చిందిలే, పెద్దగా చెప్పండి. పరిశుద్ధుడు పశ్చాత్తాపడే అవసరం లేదు కదా. మరి యోబు నేను ఇంత మంచోడిని, అంత మంచోడిని, ఇంత పరిశుద్ధుడిని, అంత పరిశుద్ధుడని ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నా అంటున్నాడు. ఏంది? ఎందుకు పశ్చాత్తాపడ్డాడంటే అసలు అలా అనుకోవటమే నా పెద్ద పాపం, అందుకే పశ్చాత్తాపడుతున్నాను. నేను ఇంత మంచివాణ్ణి అని అనుకోవటమే, నేను ఇంత నీతిమంతుణ్ణి అనుకోవటమే, నేనింత భక్తిపరుణ్ణి అనుకోవటమే, నేనింత దయగలిగిన వాణ్ణి అనుకోవటమే, నేనింత దానగుణం కలిగిన వాణ్ణి అనుకోవటమే పెద్ద పాపం. అసలు నేను అది ఎంత దేవుడి కృప అని ఇప్పుడు అర్థమైంది. అసలు నేను ఇంత అంత అనే అభిప్రాయం నాలో ఉంది చూసా, దీనికి మించిన దరిద్రం ఇంకొకటి లేదు. నేను నా స్వనీతి మీద ఆధారపడి నేను దేవుణ్ణి ప్రశ్నించాను. సో నేను తప్పు, పెద్ద తప్పు చేశాను. ఏంటంటే నేను అంత ఇంత అని అభిప్రాయాన్ని నా విషయమై నేను కలిగి ఉండటమే నా పెద్ద దోషం అని పశ్చాత్తాపడ్డాను అన్నాడు. ఎప్పుడు అన్నాడు? దేవుడు కనిపించినప్పుడా, కనపడక ముందా? దేవ దర్శనం పొందిన తర్వాత. సో మనందరినీ కూడా దేవుడు మనం పాపులము అని ఒప్పించడానికి మొట్టమొదట జరగవలసింది ఏంటంటే ఆయన మనల్ని దర్శించవలసి ఉన్నది. మన మనోనేత్రాలను వెలిగించాల్సి ఉంది. లేకపోతే మనకు మనం కనపడం. ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు మనం కూడా తెగ మాట్లాడేమి మాటలు. ఎవరు? నేనా? ఒక్కళ్ళు కూడా అన్ని.